Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని నంబర్ సిస్టమ్ చాప్టర్లోని సహజ సంఖ్యలు. గతంలో అనేక మార్లు ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్స్కి ఈ సహజ సంఖ్యలు, నేచురల్ నెంబర్స్కి సంబంధించినటువంటి ప్రశ్నలను అడగడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్స్. ఈ వీడియోలో ఈ నేచురల్ నెంబర్స్కి సంబంధించినటువంటి ఎటువంటి ప్రశ్నలు ఆర్ఆర్బి గ్రూప్ డికి వచ్చే అవకాశం ఉంది, వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలి. సో ఈ నేచురల్ నెంబర్స్కి సంబంధించినటువంటి ప్రశ్నలను మీరు ఈజీగా సాల్వ్ చేయాలి అంటే ముందుగా ఈ నేచురల్ నెంబర్స్కి సంబంధించినటువంటి బేసిక్స్ను తెలుసుకోవాలి. ఆ బేసిక్ను ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఈ నేచురల్ నెంబర్స్కి సంబంధించిన ప్రశ్నలను ఏ విధంగా ఈజీగా సాల్వ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డియర్ ఫ్రెండ్స్, మీరు కనుక ఆర్ఆర్బి గ్రూప్ డి ఆస్పిరెంట్స్ కనుక అయితే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఈ వీడియోలో అనేక రకాల మంచి మంచి మ్యాథమెటిక్స్ ట్రిక్స్, వాటికి సంబంధించినటువంటి ఫార్ములాసు, గతంలో అడిగినటువంటి ప్రశ్న విధానము అన్నీ కూడా మీకు ఇక్కడ వివరిస్తాను. నేచురల్ నెంబర్స్ను ఇంగ్లీష్లో ఎన్ అనే అక్షరంతో సూచిస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్లలో నేచురల్ నెంబర్స్ను ఏ అక్షరంతో సూచిస్తారు అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ ఎన్. సో మరి నేచురల్ నెంబర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? ఈ యొక్క నేచురల్ నెంబర్స్ వన్ నుంచి స్టార్ట్ అవుతాయి. వన్, టూ, త్రీ, ఫోర్ అట ఇన్ఫినిటీ ఎంతవరకైనా స్టార్ట్ అవుతుంది. అనేక మార్లు ఎగ్జామ్లలో నేచురల్ నెంబర్ దేని నుంచి స్టార్ట్ అవుతాయి అని అడిగినప్పుడు మీ యొక్క పేపర్లో మల్టిపుల్ చాయిస్లో జీరో అని, అలాగే వన్ అని, త్రీ అని, మైనస్ వన్ అని ఈ విధంగా ఇచ్చి ఉంటారు. ఇక్కడ ఎటువంటి కన్ఫ్యూజన్ కాకండి. నేచురల్ నెంబర్ స్టార్ట్ అయ్యేది వన్ నుంచి స్టార్ట్ అవుతుంది, జీరో నుంచి కాదు. ఓకే, అప్పుడు దానికి రైట్ ఆన్సర్ ఏమవుతుంది? వన్. బాగా గుర్తుపెట్టుకోండి, నేచురల్ నెంబర్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది. వన్ టూ త్రీ ఫోర్ ఎక్కడ ముగిస్తుంది? ఇన్ఫినిటీ. ఓకే, ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు రెండు ఇంపార్టెంట్ అయిన విషయాల్ని తెలుసుకున్నారు. నేచురల్ నెంబర్ని ఏ అక్షరంతో సూచిస్తారు అని అడిగినప్పుడు నేచురల్ నెంబర్ని క్యాపిటల్ ఎన్ అనే అక్షరంతో సూచిస్తారు, రైట్? అలాగే ఏ నెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే నెంబరు ఒకటి ఒకటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ విషయం చాలా చాలా ఇంపార్టెంట్ అయినది, నోట్ చేసుకోండి. ఇప్పుడు చాలా అతి ముఖ్యమైన ప్రశ్నను మీకు ఇక్కడ వివరిస్తున్నాను. అలాగే ఈ యొక్క సహజ సంఖ్య, తెలుగులో సహజ సంఖ్య అని అంటారు. ఈ సహజ సంఖ్యలో లేదా ఈ నేచురల్ నెంబర్లో ఓకే అతిపెద్ద సంఖ్యను నిర్వచించలేము. బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లలో అతిపెద్ద సంఖ్య ఏదన్నప్పుడు హండ్రెడో లేదా థౌజండో వన్ క్రోరో అని ఇస్తారు. అప్పుడు మీరు సింపుల్గా నిర్వచించలేము, ఇన్ఫినిటీ దీంతో సూచించండి. అలాగే సహజ సంఖ్యలో అతి చిన్న సంఖ్య ఏది అని అడిగినప్పుడు, అతి చిన్న సంఖ్య అడిగినప్పుడు ఎగ్జామ్లో మీకు కన్ఫ్యూజ్ చేయడానికి zero, minus one, one, okay, అలాగే టూ అని ఇస్తూ ఉంటారు. ఇక్కడ సహజ సంఖ్యలలో అతి చిన్న సంఖ్య ఒకటి. ఎందుకంటే ఇందాకే మీకు వివరించాను, ప్రశ్నను వివిధ రకాల డైరెక్షన్లలో అడుగుతూ ఉంటారు. సహజ సంఖ్యలో మొట్టమొదటి స్టార్ట్ అయ్యే నెంబర్ సంఖ్య ఏదని అడిగినప్పుడు ఒకటి. అలా కాకుండా సహజ సంఖ్యలలో లేదా నేచురల్ నెంబర్లో అతి చిన్న సంఖ్య ఏది అని అడిగినప్పుడు ఒకటే వస్తుంది. మైనస్ వన్ అనేది ఈ యొక్క నేచురల్ నెంబర్లో ఉండదు. అలాగే జీరో అనేది ఈ నేచురల్ నెంబర్స్లో ఉండదు. ఈ బేసిక్స్ తెలియక చాలామంది ఇక్కడ ఇచ్చినటువంటి మల్టిపుల్ చాయిస్లో కన్ఫ్యూజ్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు. అందుకే మీకు బేసిక్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంటు. సో మరి మరొక అతి ముఖ్యమైన ప్రశ్నను మీకు ఇక్కడ వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇది ఇంతకుముందు ఎగ్జామ్లలో అడిగారు.
ఓకే, సో ఏదైనా ఒక నెంబర్ ఇచ్చేస్తారు. ఇక్కడ మీకు ఆ ఫార్ములా కూడా వివరిస్తున్నాను, నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఫార్ములా. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ రెండు ఫార్ములాలు చాలా ఇంపార్టెంటు. వీటికి సంబంధించిన ప్రశ్నలు ఎగ్జాములలో అడుగుతూ ఉంటారు. మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం, దీనికి ఫార్ములా ఎన్ అంటే natural number, right? So n bracket n plus one by two, n అంటే నెంబర్, అక్కడ ఇచ్చినటువంటి నెంబర్. ఈ ఈ విషయాన్ని నోట్ చేసుకోండి. మొదటి సహజ సంఖ్యల మొత్తం అడిగినప్పుడు దానికి formula n bracket n plus one by two. దీనికి సంబంధించినటువంటి ప్రాబ్లం కూడా మీకు వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. రెండవ ఫార్ములా మొదటి ఎన్ సహజ సంఖ్యల సరాసరి, యావరేజ్ది, రైట్? నేచురల్ నెంబర్స్ యొక్క యావరేజ్ అడిగినప్పుడు n plus one by two. So దీనికి సంబంధించిన ప్రాబ్లం ఏ విధంగా అడుగుతారు, వాటిని ఎలా సాల్వ్ చేయాలో వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇవి నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఫార్ములాస్. ప్రశ్న ఇదండి, మొదటి పన్నెండు నేచురల్ నెంబర్స్ సంఖ్యల మొత్తం లేదా తెలుగులో అయితే సహజ సంఖ్యల మొత్తం అని ఎగ్జాములలో గ్రూప్ డి ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. ఓకే, సో దీనిని ఏ విధంగా సాల్వ్ చేయాలి? ఈ మోడల్ ప్రశ్నలు అనేక పర్యాయాలు అడిగారు కూడా. ఓకే, ఇందాక మీకు వివరించిన విధంగా దీనికి సంబంధించినటువంటి సూత్రం n bracket n my n plus one by two. ఈ ఫార్ములా కనుక మీకు తెలిసి ఉన్నట్లయితే ఈ మోడల్లో అడిగినటువంటి ప్రశ్నలను మీరు సాల్వ్ చేయగలరు. చాలా సింపుల్. మొదటి ట్వెల్వ్ నేచురల్ లేదా మొదటి పన్నెండు సహజ సంఖ్యల మొత్తం అని అడిగినప్పుడు ఇలా రాసుకోండి. సో ఇప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ ఇచ్చినటువంటి నంబర్ పన్నెండు, ఎన్ ప్లేస్లో పన్నెండు, ఎన్ అంటే నెంబర్, నెంబర్ అనే అర్థము. ఈ ట్వెల్వ్, సో ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, n is equal to twelve, ఈ twelve. Okay, bracket again n plus twelve plus one by two, right? According to this formula, ఈ ఫార్ములా ప్రకారంగా. సో ఇప్పుడు ఏమవుతుంది, దీని యొక్క answer twelve bracket Twelve plus one thirteen by two. Okay, so ఇప్పుడు ఈ యొక్క రెండుతో ఈ పన్నెండుని క్యాన్సిల్ చేయండి. రెండు ఆరుల పన్నెండు. ఇప్పుడు పదమూడు ఇంటూ ఆరు. ఓకే, ఆరు మూడుల పద్దెనిమిది, రైట్? ఆరు ఒకటిలో ఆరు ఏడు, డెబ్బై ఎనిమిది. దీనికి answer seventy eight. Okay, so seventy eight is the right answer. ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. సో ఇట్లా సింపుల్గా మీరు ఫార్ములాస్ గనక మీకు తెలిసి ఉన్నట్లయితే అద్భుతంగా వీటి యొక్క ఆన్సర్లని సాల్వ్ చేయవచ్చును. ఫ్రెండ్స్, మరొక ఫార్ములాకు సంబంధించిన ప్రాబ్లమ్స్ని మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇవి ఏటిని కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఇటువంటి ప్రాబ్లమ్సే మీకు ఎగ్జామ్లలో వస్తూ ఉంటాయి. ఈ ప్రాబ్లం చూడండి. ఈ మోడల్ ప్రశ్న కూడా అనేక పర్యాయాలు ఈ యొక్క గ్రూప్ డి ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు, అడిగారు. సో మొదటి ninety nine natural number average value ఎంత అని అడుగుతూ ఉంటారు. తెలుగులో అయితే మొదటి తొంభై తొమ్మిది సహజ సంఖ్యల మొత్తం, అదే సరాసరి ఎంత. ఇందాక మీకు చెప్పిన ప్రాబ్లం ఏమో మొత్తాన్ని తెలుసుకోవడము, ఇక్కడ సరాసరి. ఈ రెండింటి మధ్య కన్ఫ్యూజ్ కాకండి. మీకు ఆల్రెడీ నేను రెండు డిఫరెంట్ ఫార్ములాస్ని రాశాను, అంటే మొత్తానికి అలాగే సరాసరికి. ఆ రెండు ఫార్ములాని సపరేట్ సపరేట్ రాసుకొని నేర్చుకోండి. ఓకే, సో ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి అంటే formula n plus one by two, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. So average value find out చేయండి, లేదు సరాసరి వాల్యూని తెలుసుకోండి అని అడిగినప్పుడు ఈ విధంగా ఇచ్చి, సో ఇప్పుడు ఇక్కడ n is equal to ninety nine, n is equal to తొంభై తొమ్మిది. సో మరి దీనిని ఈ ప్రాబ్లం ఈ యొక్క ఫార్ములా ప్రకారంగా సాల్వ్ చేయాలి. ఎన్ is equal to తొంభై తొమ్మిది కదా, ఈ ఫార్ములాని అప్లై చేయండి. ఎన్ ప్లేస్లో తొంభై తొమ్మిది ప్లస్ వన్ బై టూ, తొంభై తొమ్మిది ప్లస్ ఒకటి ఎంత? Hundred by two, right? టూతో క్యాన్సిల్ చేస్తే ఫిఫ్టీ. ఇది దీనికి ఆన్సర్. ఓకే, సో మొదటి తొంభై తొమ్మిది నేచురల్ నెంబర్స్ సంఖ్యల సరాసరి తెలుసుకోవాలన్నప్పుడు దానికి formula n plus one by two. N అంటే ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్, ఇక్కడ ఏ నెంబర్ అయితే ఇస్తారో ఆ నెంబర్ని ఎన్ ప్లేస్లో సబ్స్టిట్యూట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఈ వేళటి వీడియో. తదుపరి వీడియోలో మరిన్ని మంచి మంచి ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే మీకు ఉపయోగపడుతుందని మీరు కనుక భావించి ఉన్నట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఏ ఎవరికైతే ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందో అటువంటి వారికి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఈ యొక్క ఎడ్యుకేషనల్ వీడియోస్ని మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. Thank you for watching this video. Thank you very much.